దేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ పేట ఐదవ లైన్ కావలి డాక్టర్ బత్తిన నరేంద్రబాబు బాబు ఎంబీబీఎస్ ఎంఎస్ జనరల్ అండ్ లాప్రోస్కోపిక్ సర్జన్ మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ ఇరవై నాలుగు గంటల నొప్పికి చికిత్స హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయవన్ను డెంగ్యూ మలేరియా టైఫాయిడ్ వాంతులు విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును పేగు రంధ్రం పడుట పేగు హైడ్రోసిల్ థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును ఫిషర్ లూటి లైపోమా కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును కడుపులో పూతకు ఎండోస్కోపిక్ చేయబడును శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును పాము కాటు తేలుకాటుకు ప్రత్యేక వైద్యం మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు ఐసీయూ ల్యాబ్ ఏసీ అండ్ నాన్ ఏసీ రూమ్స్ ఇరవై గంటలు మెడికల్ షాప్ అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ పేట ఐదవ లైన్ కావలి ఫోన్ నంబర్స్ నైన్ మరియు జీరో వెల్కమ్ టు సిఎండి న్యూస్ నా పేరు దివ్య నేటి వార్తా విశేషాలు గత వైసీపీ ప్రభుత్వంలో వ్యవస్థలను విధ్వంసం చేసి రాష్ట్రాన్ని అభివృద్ధికి ఆమడ దూరం చేసిన రాష్ట్రాన్ని గాడిలో పెట్టి అభివృద్ధి సంక్షేమం వైపు మళ్లించిన విజన్ ఉన్న నాయకులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అని ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ పేర్కొన్నారు ఉదయగిరి నియోజకవర్గంలోని దుత్తలూరు మండలం నరవాడ గ్రామం బీసీ కాలనీ నందు సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ శ్రీకారం చుట్టారు ప్రతి గడపకు వెళ్లి సుపరిపాలనలో తొలి అడుగు కరపత్రాలను పంపిణీ చేసి రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ పథకాలు మరియు అభివృద్ధి కార్యక్రమాల గురించి ప్రజలకు వివరించారు దేశంలో ఎక్కడా లేని విధంగా అత్యధిక పెన్షన్ పంపిణీ మన రాష్ట్రంలోనే జరుగుతుందని తెలిపారు ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మూడు వేల పెన్షన్ నాలుగు వేల రూపాయలు వికలాంగుల పెన్షన్ ఆరు వేలు డయాలసిస్ పేషెంట్లకు పదిహేను వేల రూపాయలు క్రమం తప్పకుండా ఒకటవ తేదీన అందించడం జరుగుతుందని తెలిపారు అదే విధంగా అద్భుతమైన తల్లికి వందనం పథకం ద్వారా ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం అందించి అక్కా చెల్లెమ్మల కళ్ళల్లో ఆనందం చూసిన ప్రభుత్వం తెలుగుదేశం అన్నారు రాష్ట్రంలో గుంతలమయంగా ఉన్న రోడ్లను బాగు చేయడమే కాకుండా రాష్ట్రంలో పరిశ్రమలు స్థాపించి యువతకు ఉపాధి కల్పించడం జరిగిందన్నారు ఏ ఇంటికెళ్లినా ఆడపడుచులు ఆనందంగా ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ను ఆహ్వానించి మన ప్రభుత్వం మంచి ప్రభుత్వం మీరు ప్రజా సేవకులు అంటూ ఆశీర్వాదాలు అందించారు చిన్న చిన్న సమస్యలు ఎమ్మెల్యే దృష్టికి తీసుకురాగా అధికారులకు ఫోన్ ద్వారా సమాచారం అందించి పరిష్కార మార్గాన్ని చూపారు పండుగ వాతావరణంలో జరిగిన ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే ఖమ్మం విజయరామరెడ్డి పొలిటికల్ మేనేజర్ మాలేపాటి చైతన్య మాజీ మండల కన్వీనర్ ఉండేలం గురవారెడ్డి మాజీ సొసైటీ అధ్యక్షులు అన్నప్రెడ్డి వెంకల రెడ్డి మాజీ జెడ్పీడీసీ సభ్యులు పాముల సుబ్బారాయుడు చీదర్ల మల్లికార్జున మాజీ ఎంపీపీ శ్రీకుర్తి రవీంద్రబాబు నేతలు మండవ మధు మల్లంపాటి గురవయ్య నాయుడు మాదాల తిరుపతయ్య అధికారులు ముఖ్య నాయకులు గ్రామ నాయకులు క్లస్టర్ యూనిట్ బూత్ ఇన్ఛార్జీలు తదితరులు పాల్గొన్నారు ఈ మనం ఇక్కడ నరవాడ నరవాడ గ్రామంలో పంచాయతీలో బీసీ సుపరపాలెంలో తొలి అడుగు కార్యక్రమం నిన్నటి నుంచి ప్రారంభం చేయడం జరిగింది ఉదయగిరి నియోజకవర్గంలో వీలైనన్ని ఇళ్ళు అలాగే తెలుగుదేశం పార్టీ తరఫున బూత్ ఇన్ఛార్జీలు అవ్వచ్చు యూనిట్ ఇన్ఛార్జీలు అవ్వచ్చు అందరూ కూడా ప్రతి ఇంటికి తిరిగి వాళ్ళ పలకరించి సమస్యలు ఇంకేమైనా ఉన్నాయో సమస్యలు తెలుసుకోవడం సంవత్సరం రోజుల్లో తెలుగుదేశం ప్రభుత్వం మన గౌరవ ముఖ్యమంత్రి వారిలో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అలాగే మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో అలాగే మన తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి మంత్రివర్యులు యువ నాయకులు శ్రీ నారా లోకేష్ బాబు గారి నాయకత్వంలో గత సంవత్సరంలో మనం ఏ ఏ కార్యక్రమాలు చేసుకున్నాము మనం సూపర్ సిక్స్ దాంట్లో మనం ఏ హామీలు అయితే ఇచ్చామో అవి ఎన్ని మనం చేసుకోవడం జరిగింది వాటన్నింటినీ వివరిస్తూ ప్రతి ఇంటికి తిరగడం జరుగుతూ ఉంది అపూర్వమైన స్పందన ఉంది అందరూ హ్యాపీగా ఉన్నారు కాకపోతే ఇంకా అక్కడక్కడ వారు మనం ఇంటికి వెళ్ళినప్పుడు వారి సమస్యలు కూడా కొన్ని చెప్తున్నారు కాబట్టి మనం అక్కడికక్కడ మనం గవర్నమెంట్ అధికారులతో మాట్లాడి ఆ సమస్యలు కొన్ని సాల్వ్ చేసేదానికి ప్రయత్నం చేసుకుంటాము ముందుకెళ్తా ఉన్నాం అని రికార్డు చేసుకుంటూ ఇలాగే మనం ఉదయగిరి నియోజకవర్గంలో దాదాపుగా తొంభై ఐదు వేల పైన ఉన్నాయి రాబోయే నాలుగు వారాల్లో కూడా అందరి ఇల్లు తడుపు గడప ఎక్కాలని ప్రతి గడపకి వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకొని ముందుకు పోవాలని ఆలోచనతోటే మన తెలుగుదేశం పార్టీ నాయకత్వం అలాగే ఇక్కడ మన మాజీ శాసనసభ్యులు అలాగే సోదర సమానులు జాతీయ తెలుగుదేశం పార్టీ జాతీయ ఉపాధ్యక్షులు ఖమ్మం విజయరామిరెడ్డి గారు కూడా ఇక్కడ మనతో ఉన్నారు అలాగే ప్రతి మండలంలో కూడా ప్రతి మండల కన్వీనరు బూత్ ఇన్ఛార్జీ యూనిట్ ఇన్ఛార్జీ అక్కడ ఉన్న లోకల్ గా ఉన్న గ్రామ కమిటీ అధ్యక్షులు వారు వెళ్ళినప్పుడు వారితో పాటు వెల్ఫేర్ అసిస్టెంట్ గాని పంచాయతీ సెక్రటరీ గాని రెవెన్యూ ఆఫీస్ నుంచి రిప్రజెంటేషన్ కూడా వెళ్తా ఉన్నారు సమస్యలు నోట్ చేసుకోవడానికి ఏదైనా ఇబ్బంది ఉన్నప్పుడు ఇదే ఒక రకమైన ఆపర్చునిటీగా తీసుకుని మనం గవర్నమెంట్ అధికారులు కూడా చెప్తా ఉన్నాను వాళ్ళతో పాటు మనం కానీ కలిసి తిరగలిగితే కొన్ని సమస్యలు సాల్వ్ చేసిన వాళ్ళు అవుతాం ఒక్కొక్క వెల్ఫేర్ పూర్తిగా వెల్ఫేర్ వచ్చినట్టు ఎక్కువ బాధ్యత దీంట్లో కనపడతా ఉంది రెవెన్యూ సమస్యలు వచ్చి ఇక్కడ ఇక్కడ మేజర్ గా మనకి ఇక్కడ మే బీజీ కాలంలో ఎదురవుతున్నప్పుడు మాకు ఇక్కడ మేజర్ గా సమస్య అందరూ చెప్పే సమస్య ఒకటే ఫారెస్ట్ దీంట్లో ఉంది ఈ ల్యాండ్ అంతా కూడా ఈ ల్యాండ్ సమస్య ఇప్పుడు కాదు ఇది గత ఎన్నో సంవత్సరాలుగా దీన్ని ఎట్లాగా పెండింగ్ ఉండిపోయింది విజయనగరం కూడా ఇప్పుడే మాట్లాడడం జరిగింది సో దీన్ని మనం మన దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ ఏంటి మన దగ్గర ఉన్న డేటా ఏంటి ఆ ఫైల్ ఎక్కడ ఉంది దాన్ని మూవ్ చేసుకుని ఇంత ముందు కూడా దీని గురించి ఒకసారి మాట్లాడాము దీని మీద గట్టిగా వర్క్ చేసి ఈ ఈ సమస్యను పరిష్కారం చేసి ఇక్కడ ఎందుకంటే లోన్లు కానీ లేకపోతే ఏ కార్యక్రమం కానీ తర్వాత మన గవర్నమెంట్ వెల్ఫేర్ పథకాలు కానీ అన్నిటి దగ్గర కొంత కొంత ఇబ్బంది వస్తూ ఉంది వాటి అన్నిటి మీద ప్రత్యేక దృష్టి పెట్టి మేము ముందుకు పోతామని చెప్పడం జరుగుతుంది ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క పార్టీ కార్యకర్తకి నాయకులకి అలాగే గవర్నమెంట్ కి జర్నలిస్ట్ మిత్రులకి అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటూ సలహిస్తున్నాను